Hi friends, welcome back to my channel. నేను మీ Suharika Bhagyala. ఈరోజు ఒక మంచి రెసిపీ మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ రెసిపీ కోసం నేను ఎగ్స్ తీసుకున్నాను. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక నాలుగు ఉల్లిపాయలు, ఒక మూడు టమాటాలు తీసుకున్నాను. ఈ ఎగ్ తోటి ఎప్పుడూ చేసుకునే విధంగా కాకుండా కొంచెం డిఫరెంట్గా చేసుకుందాము. మరి ఇంకెందుకు ఆలస్యం, మరి వీడియో స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఒక పెద్ద సైజు టమాటాలు ఒక రెండు, ఆ టమాటాలను ఇలా కట్ చేసుకొని ఇలా మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ చేసేసుకున్నాను. ఇలా పేస్ట్ చేసేసుకొని దీన్ని పక్కకు పెట్టేసుకోండి. ఒక బౌల్ తీసుకోండి. ఆ బౌల్లోని ఎగ్స్ని ఇలా బ్రేక్ చేసుకోండి. నేను ఇక్కడ ఫోర్ ఎగ్స్ తీసుకున్నాను. ఫోర్ కాకుండా ఫైవ్ తీసుకున్నా పర్లేదు, మీరు తినే క్వాంటిటీని బట్టి. ఇలా ఫోర్ ఎగ్స్ తీసుకొని ఆ ఎగ్స్ని ఇలా బ్రేక్ చేసుకున్నాను. ఈ ఎగ్స్ని బ్రేక్ చేసుకొని మొత్తం అంతా ఇలా మిక్స్ చేసేసుకోవాలి. ఒక టూ మినిట్స్ పాటు మిక్స్ చేసేసుకుంటే ఇలా మొత్తం అంతా ఈ విధంగా మిక్స్ అయిపోవాలి. ఇలా మిక్స్ అయిపోయిన తర్వాత దీనిలోనికి one table spoon salt add చేసుకుందాము. సాల్ట్ అనేది మరి ఎక్కువ కాదు, హాఫ్ టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ఇది గరం మసాలా. ఈ గరం మసాలా కూడా యాడ్ చేసుకొని మొత్తం అంతా ఇలా టూ మినిట్స్ పాటు మిక్స్ అయిపోయేటట్టు మిక్స్ చేసుకో స్టవ్ వెలిగించేసుకొని ప్యాన్ పెట్టేసుకోండి. ప్యాన్ పెట్టేసుకున్న తర్వాత one table spoon oil add చేయండి. ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత ముందుగానే మిక్స్ చేసుకున్న గుడ్లు సొనని అందులోని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈ విధంగా స్లోగా గంటతోటి వేరే వైపు టర్న్ చేసుకొని ఈ విధంగా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత చూడండి, ఇది ఈ విధంగా గోల్డ్ కలర్ వచ్చే విధంగా వేపేసుకోవాలి. ఇలా కొంచెం రంగు మారిపోయిన తర్వాత పక్కకు పెట్టేసుకో ఒక గిన్నె పెట్టేసుకొని ఆ గిన్నెలోని ఒక two table spoon oil add చేసుకోండి. ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత దీనిలోనికి ఓల్ గరం మసాలా స్పైసెస్ అన్నీ కూడా ఆయిల్లోనే యాడ్ చేసుకొని ఒక టూ మినిట్స్ ఇలా వేపుకోవాలి. ఇలా వేగిపోయిన తర్వాత ముందుగానే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు మీకు చూపించాను. ఆ ఉల్లిపాయలు ఒక నాలుగు పచ్చిమిర్చి కూడా అందులో యాడ్ చేసుకొని మొత్తం అంతా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక రెండు రెమ్మలు కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయలు గోల్డ్ కలర్ వచ్చే విధంగా వేగిపోయిన తర్వాత వన్ టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూను పసుపును కూడా యాడ్ చేసుకొని టూ మినిట్స్ పాటు ఇలా మిక్స్ చేసుకోండి. ముందుగానే మీకు టమాటా పేస్టు చూపించాను. ఈ టమాటా పేస్ట్ కూడా ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకొని మొత్తం అంతా ఇలా మిక్స్ చేసుకోండి. టెన్ టు ట్వంటీ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో మూత పెట్టేసుకోండి. టమాటా అనేది ఈ విధంగా ఉడికిపోతుంది. ఆయిల్ అనేది ఇలా సపరేట్ అవుతుంది. ఇలా ఆయిల్ అనేది సపరేట్ అవుతున్నప్పుడు ఒక టూ టేబుల్ స్పూను కారం యాడ్ చేసుకోండి. అలాగే వన్ టేబుల్ స్పూను సాల్ట్ కూడా యాడ్ చేసుకొని మొత్తం అంతా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ పాటు ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనము ముందుగానే వేపేసుకున్న ఈ గుడ్డు పీసెస్ని కూడా అందులో యాడ్ చేసుకొని మొత్తం అంతా ఇలా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత టెన్ టు ట్వంటీ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో ఇలా మూత పెట్టేసుకోండి. ఇలా మూత పెట్టేసుకున్న తర్వాత చూడండి, ఈ విధంగా టమాటా అంతా మగ్గిపోయి ఉడికిపోతుంది. ఇలా ఉడికిపోయిన తర్వాత టూ గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకోండి. ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా ఇలా మిక్స్ చేసుకోండి. వాటర్ అనేది కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని టెన్ టు ట్వంటీ మినిట్స్ పాటు ఇలా మీడియం ఫ్లేమ్లో మూత పెట్టేసుకున్న తర్వాత చూడండి, ఈ విధంగా మొత్తం అంతా కుక్ అయిపోయింది. దీనిలో లాస్ట్లో గరం మసాలా యాడ్ చేసుకోండి. ఇలా గరం మసాలా యాడ్ చేసుకొని ఒక టూ మినిట్స్ పాటు మూత పెట్టేసుకుంటే ఈ ఎగ్ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు దీనిలోకి మనం సన్నగా తురుముకున్న కొత్తిమీరని కూడా యాడ్ చేసుకొని ఇలా మిక్స్ చేసుకోవాలి. ఎగ్ కర్రీ సింపుల్ ప్రాసెస్లోనే ఇలా రెడీ అయిపోయింది చూడండి. చాలా సింపుల్ ప్రాసెస్ తోటి ఎగ్ కర్రీ చేశాను. ఈ కర్రీ రోటీ, చపాతీ, రైస్లో కూడా చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి, మీ పిల్లలు కూడా తినడానికి ఎక్కువగా ఇష్టపడతారు. అలాగే ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you so much.